జై సద్గురు మహారాజు కీ జై. బృహద్వశిష్ట సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులకును సర్వ సద్గురువులందరికీ, అమలాంబ సమేత అనుభవానందరాజయోగేంద్ర ప్రభు స్వాముల వారికి, నిర్గుణాంబ సమేత నిర్గుణానంద ప్రభు స్వాముల వారికి, సర్వ సద్గురువులందరికీ జై. హాయి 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 గురుని సన్నిధి హాయి. దైవాన్నే మరిశావు, ధనము చూసి మురిశావు, దైవమంటే గురుడని నమ్మరాదా, జీవ నమ్మకుంటే తీరదింక యమ బాధ. హాయి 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 గురుని సన్నిధి హాయి. అంతులేని ఆశలన్నీ వీడుమా, కాసంతైనా సుఖము లేదు చూడుమా. అంతులేని ఆశలన్నీ వీడుమా, కాసంతైనా సుఖము లేదు చూడుమా. గంతులేసి హోయ్ హోయ్ ఇంత చేసి హోయ్ హోయ్, గంతులేసి వింత చేసి సొంత మాను చింత చేసి సొంతైన రాజు చూస్తే నీ వెంట ఇక పంత మీది చేరవే గురుని చెంత. హాయి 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 గురుని సన్నిధి హాయి. దైవాన్నే మరిశావు, ధనము చూసి మురిశావు, దైవమంటే గురుడని నమ్మరాదా, జీవ నమ్మకుంటే తీరదింక యమ బాధ. హాయి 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 గురుని సన్నిధి హాయి. అందాల దేహమని అందువా, ముందున్నది సంధి తెలియకుందువా. అందాల దేహమని అందువా, ముందున్నది సంధి తెలియకుందువా. సందులేని హోయ్ హోయ్ వ్యాధులన్నీ హోయ్ హోయ్, సందులేని వ్యాధులన్నీ బొంది కావరించినప్పుడు తందనాల చిందులాట ఇక చూడు. నీ అంద సందమంత బహుపాడు. హాయి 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 గురుని సన్నిధి హాయి. దైవాన్నే మరిచావు, ధనము చూసి మురిశావు, దైవమంటే గురుడని నమ్మరాదా, జీవ నమ్మకుంటే తీరదింక యమ బాధ. హాయి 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 గురుని సన్నిధి హాయి.
అహంకారమే దైవమనకుమా, అహం రహితమే అచలమని తెలియుమా. అహంకారం హోయ్ హోయ్ నమ్మి నీవు హోయ్ హోయ్, అహంకారం నమ్మి నీవు ఆయి జందలేక ముందు మాయజాల మందు జిక్కి తహతహలు నీ బ్రతుకంతా ఇక ముందు తికమకలు. హాయి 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 గురుని సన్నిధి హాయి. దైవాన్నే మరిచావు, ధనము చూసి మురిసావు, దైవమంటే గురుడని నమ్మరాద జీవ, నమ్మకుంటే తీరదింక యమ బాధ. హాయి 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 గురుని సన్నిధి హాయి. నేను వేరు మేను వేరు అనకుమా, మేను లేకున్నా నేను లేదు చూడుమా. నేను వేరు మేను వేరు అనకుమా, మేను లేకున్నా నేను లేదు చూడుమా. నేను లేని హోయ్ హోయ్ అచల మందు హోయ్ హోయ్, నేను లేని అచల మందు నేను బ్రహ్మమన్నావా నీకు ఎలా జగమంతా గొప్ప కురుసలు, ఇక చూసుకో బ్రతుకంతా ముప్ప తిప్పలు. హాయి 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 గురుని సన్నిధి హాయి. దైవాన్నే మరిచావు, ధనము చూసి మురిసావు, దైవమంటే గురుడని నమ్మరాద జీవ, నమ్మకుంటే తీరదింక యమ బాధ. హాయి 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 గురుని సన్నిధి హాయి. ఎక్కిరించబోకు ముందు పెద్దలా, నీ కొక్కరింతలేల పెద్ద కోతిలా. టక్కరైన హోయ్ హోయ్ తనువు రేపు హోయ్ హోయ్, టక్కరైన తనువు రేపు నక్కల పాలాయ చూడు ఎక్కువని మురిసిపోకు ఎర్రి జీవ, నీ తిక్క బుద్ధులీడి గురుని చెంత చేరవా. హాయి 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 గురుని సన్నిధి హాయి. దైవాన్నే మరిచావు, ధనము చూసి మురిసావు, దైవమంటే గురుడని నమ్మరాద జీవ, నమ్మకుంటే తీరదింక యమ బాధ. హాయి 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 గురుని సన్నిధి హాయి. వట్టి ఆశలన్నీ కట్టి పెట్టుకో, మట్టి తనువుకేల గట్టు పట్టు వీడుకో. వట్టి ఆశలన్నీ కట్టి పెట్టుకో, మట్టి తనువుకేల గట్టు పట్టు వీడుకో.
దిట్టమైన హోయ్ హోయ్ గురుని చేరి హోయ్ హోయ్ దిట్టమైన గురుని చేరి పుట్టుగిట్టు లేని దాని గుట్టు తెలుసుకున్నావా హాయి మన్నా. అట్టు కాకపోతే బ్రతుకంత బండి సున్నా. హాయి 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 గురుని సన్నిధి హాయి. పరిపూర్ణమంతటుంది చూసుకో, ఎరుక మూలమేమి లేకతో చెవీడుకో. పరిపూర్ణమంతటుంది చూసుకో, ఎరుక మూలమేమి లేకతో చెవీడుకో. ఎరుకుగాక హోయ్ హోయ్ మరుపుగాక హోయ్ హోయ్ ఎరుకుగాక మరుపుగాక అరుగు తరుగు అరుగు ఇరుగు తరుగు లేక ధీరుడైన చిదంబరుని చెంత చేర.